ఏ హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Srinu and welcome to Srinu T V. ఇవాళ నేను ఒక టాపిక్ గురించి అయితే మాట్లాడదలుచుకున్నాను. అది ఏమనంటే మహాకుంభమేళ అనేది జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. అది వచ్చేసి నార్త్ ఇండియాలో యూపీలో వచ్చేసి చాలా అంటే చాలా విశిష్టతతో అండ్ చాలా సంవత్సరాల తర్వాత వస్తుంది కాబట్టి ఆ దేశంలో ఉన్నటువంటి చాలా అంటే చాలా మంది అక్కడికి అటెండ్ అవ్వడం జరుగుతుంది. కేవలం భారతీయులు మాత్రమే కాదు అండ్ ఆంధ్ర తెలంగాణ నుండి మాత్రమే కాదు, సకల దేశాల నుండి అన్ని దేశాల నుండి కూడా ఇక్కడికి చాలామంది తరలి వస్తున్నారు. అదంతా బాగానే ఉంది, ఓకే. మరి దీని గురించి ఇప్పుడు ప్రత్యేకంగా టాపిక్ ఏమనంటే ఆ జాతరలో ప్రత్యేకంగా కొన్ని రోజుల నుండి బాగా అంటే బాగా ఎక్కువగా కనబడే ఫేస్ ఏదైనా ఉంది. మహాకుంభమేళ గురించి ఎంత ఎక్కువగా మాట్లాడుకుంటున్నారో monalisa అనే ఒక అమ్మాయి గురించి కూడా అంతే విధంగా మాట్లాడుతున్నారు. అండ్ తన గురించి ఎక్కడ చూసినా కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఎక్కడ చూసినా తనదే టాపిక్ నడుస్తుంది. అంటే తన గురించి ప్రత్యేకంగా అట్లా మాట్లాడుకోవడానికి అండ్ అంతగా చూడడానికి ఏమున్నదంటే ప్రత్యేకంగా మోనాలిసాకు ఉన్నటువంటి కళ్ళు ఏవైతే ఉన్నాయో, అంటే పిల్లి కళ్ళు అని చెప్పేసి అంటారు కదా, అవి మ్యాక్సిమం అంటే ఎంతో కొన్ని లక్షల మందిలో కొంతమందికి మాత్రమే, అంటే పర్టికులర్ కొంతమందికి మాత్రమే ఉండే అంత అట్రాక్టివ్గా ఉండే తన కళ్ళ వల్ల తను సోషల్ మీడియాలో ఫేమ్ అయిపోవడం జరిగింది. అండ్ జస్ట్ అప్పుడు వాస్తవానికి తను ఏంటంటే ఆ మహాకుంభమేళలో పూసలు ఉంటాయి కదా, మెడలో వేసుకునేటువంటి పూసలు అండ్ సంథింగ్ అట్లాంటివి అమ్ముకునే ఒక ఫ్యామిలీ అన్నమాట వాళ్ళు. అండ్ తను తన పని చేసుకుంటూ నార్మల్గా జీవనం సాగిస్తుంది అక్కడ. అయితే ఎవరో మనలాంటి ఎవరో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరో సంథింగ్ తనని ఫోటో వీడియో తీసుకొని యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో పెట్టడం జరిగింది. అండ్ పెట్టిన తర్వాత ఆల్మోస్ట్ కళ్ళు చాలా అంటే చాలా బాగుంటాయి కాబట్టి అండ్ ఆ కళ్ళకు తగ్గట్టుగా తన హావభావాలు కానివ్వండి, తన స్మైల్ కానివ్వండి, అన్నీ కూడా ఒక కనెక్టెడ్ ఒక పద్ధతిగా అండ్ చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా నచ్చే విధంగా ఉన్నవి. ఫేమ్ అయితే అవుతుంది, ఎందుకనంటే తన కళ్ళు బాగున్నాయి అండ్ చూడడానికి అమ్మాయి బాగుంది, స్మైల్ బాగుందని చెప్పేసి ఫేమ్ అయింది, అది ఓకే. కానీ కొంతమంది జీవితాల్లో వచ్చేటువంటి ఆ ఫేమ్ ఎట్లుంటుందో ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. ఏమనంటే ఒక్కసారి లైఫ్లో వచ్చేటువంటి ఫేమ్ని కరెక్ట్గా వాడుకుంటే మాత్రం వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు. కానీ అదే ఫేమ్ అనేది కొంచెం అటు ఇటుగా అయితే మాత్రం తర్వాత ఏమవుతారో కూడా తెలియని సందర్భం. ఎందుకంటే ఆ గతంలో ఒక సాంగ్ పాడుతుండే రాను మొండల్ సమ్ నార్త్ ఇండియాకి సంబంధించిన ఒక ఏజ్డ్ పర్సను అండ్ వాయిస్ చాలా బాగుండే. అండ్ తను కూడా అంతే, ఏమనంటే వాయిస్ బాగుందని చెప్పేసి ఎవరో రైల్వే స్టేషన్లో తనని వీడియో తీసుకొని సోషల్ మీడియాలో పెట్టడం వల్ల దాని తర్వాత బాగా ఫేమ్ అయిపోయింది తను. అండ్ దాని తర్వాత తనని హిమేష్ రేష్మియా సింగర్ కానివ్వండి చాలామంది కొన్ని కొన్ని ప్రోగ్రాంలకి ఇన్వైట్ చేయడం జరిగింది. అండ్ చేసిన తర్వాత అంతా పూర్తిగా మారిపోయింది, మేకప్ చేసుకోవడము సంసం అని చెప్పేసి కొన్ని రకాల చేంజెస్ అయితే చూసాము. కానీ అదే ఫేమ్ని తను కరెక్ట్గా వాడుకోకపోవడం వల్ల జస్ట్ కొన్ని రోజుల తర్వాతనే పూర్తిగా మళ్ళీ కొలాప్స్ అయిపోయింది. అండ్ ఇది మాత్రమే కాకుండా కచ్చావాతం సాంగ్ అని చెప్పేసి గతంలో మీరు ఉన్న అంటారు. ఏమనంటే ఆ మొబైల్ స్పేర్ పార్ట్స్ కొన్ని సమ్ ఏమైనా ఉంటే వాటిని వాటిని తీసుకొని బాదం అండ్ వేరే వేరే కొన్ని సమ్ పదార్థాలని అమ్మి జీవనం సాగిస్తుండేటువంటి ఒక పర్సను తను కూడా అలా బయటికి వెళ్ళేటప్పుడు సమ్ ఒక సాంగ్ అంటే కచ్చా బాదం సాంగ్ అని చెప్పేసి పాడుతూ ఉండే. ఆ సాంగ్ల వల్ల ఫేమస్ అయ్యాడు. అండ్ దాని తర్వాత ఏం జరిగిందంటే తన సాంగ్కి సంబంధించినటువంటి రైట్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఒక కంపెనీ ఆ రైట్స్ని తీసుకోవడం జరిగింది. తీసుకొని ఆ సాంగ్ పూర్తిగా వాళ్ళు పాడిపించుకోవడం జరిగింది. అండ్ దాని తర్వాత ఏం చేశాడంటే, సరే అంతా అంతా ఓకే, not bad, బాగానే నడుస్తుంది అనుకునే టైంలో తనకు వచ్చినటువంటి అమౌంట్ కొంత, అంటే ఆ అమౌంట్తో తను కారు తీసుకోవడం జరిగింది. అండ్ ఆ కార్ని సెల్ఫ్ డ్రైవ్ అంటే తనే నడిపించుకుంటూ సమ్ బయటికి వెళ్ళటంలో సర్టెన్ ఒక ప్లేస్లో యాక్సిడెంట్ అయితే జరిగింది. అండ్ కొన్ని గాయాలతో కూడా తను ఇబ్బంది పడడం జరిగింది. అండ్ దాని తర్వాత ఏం జరిగిందంటే తన దగ్గర ఉన్నటువంటి కొంచెం అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని వేరే వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళు వాళ్ళు తీసుకోవడము అండ్ మళ్ళీ అడిగినప్పుడు ఇవ్వకపోవడం, ఇలా కొన్ని రకాల ఇబ్బందులు అయితే తను గురవడం జరిగింది. అండ్ ఈ ఆ ఫేమ్ వల్ల వచ్చినటువంటి మంచి ఏమో కానీ చెడు ఎలా వచ్చిందంటే తనకు ఒక రకంగా హెల్త్ పాడైంది. అండ్ ఉన్నటువంటి ఫ్రెండ్స్ మన అనుకునే వాళ్ళందరూ కూడా శత్రువులుగా తయారయ్యారు. చివరికి ఆయన ఉండేటువంటి ఆ ఊరిని సైతం వదిలేసి ఇంకొక ఊళ్ళో వెళ్ళేసి ఉండడం జరిగింది. అంటే ఫేమ్ అనేది ఎలా ఉంటుంది, వచ్చిన దాన్ని ఎలా వాడుకోవాలి, వాడుకోకపోతే ఏముంటుందని చెప్పేసి తెలిసింది. అండ్ సేమ్ అలానే ఇప్పుడు monalisa monalisa విషయంలో కూడా క్లియర్ కట్గా అంతే జరిగిందన్నమాట. ఏం జరిగింది అంటే, అరే monalisa చూడడానికి బాగుంది అండ్ అందరూ వచ్చి సెల్ఫీలు దిగుతున్నారు, బాగుంది అని చెప్పేసి ఎగబడుతున్నారు, అంతా బాగానే ఉండే. కానీ దేనికైనా ఇప్పుడు సోషల్ మీడియా వాళ్ళు కానివ్వండి, లేదంటే ఫ్యాన్స్ కానివ్వండి, లేదంటే తనను ఆరాధించే వాళ్ళు కానీ ఎవరైనా ఉండొచ్చు. కానీ దానికంటూ పర్టికులర్ ఒక లిమిట్ ఉంటుంది. దాన్ని క్రాస్ చేయనంత వరకు తనకు బాగుంటుంది, మనకు బాగుంటుంది. కానీ ఆ లిమిట్ అనేది వన్స్ ఒకసారి క్రాస్ అయితే ఎలా ఉంటుంది రిజల్ట్ అంటే, జస్ట్ రీసెంట్గా నిన్న మొన్ననే మనం చూసాము. ఆ monalisa తన కోసం సెల్ఫీలు దిగడానికి రావడం, వీడియోలు తీసుకోవడానికి రావడం, జనాలు ఎగబడ్డము. అంటే మహాకుంభమేళ అంటే కొన్ని లక్షలు కాదు కోట్ల మంది వస్తున్నారు కదా. కాబట్టి పర్టికులర్గా తన మీద మీరందరూ ఫోకస్ చేసేసి అండ్ మీద పడ్డం అదేదంటే లేడీ కదా పాపం ఇబ్బంది పడుతూ ఉంటుంది. అండ్ తన వల్ల కొన్ని రకాల డిస్టర్బెన్స్లు కూడా అక్కడ ఎదురవుతున్నాయి అనే ఉద్దేశంతో ఆ మ్యాక్సిమం అక్కడి ప్రభుత్వం వాళ్ళు కూడా ఏమనంటే మొనాలిసాని అక్కడి నుండి వెళ్ళిపోమని చెప్పేసి కూడా ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అండ్ తను కూడా ఫ్యామిలీ పరంగా అండ్ ఇంకా అక్కడ ఎదురయ్యేటువంటి ఆ ఆ ఇబ్బందుల వల్ల ఇక్కడ ఉండకపోవడమే మంచిదని చెప్పేసి ఆల్మోస్ట్ తను అక్కడి నుండి వెకెంట్ చేసేసి వెళ్ళిపోయిందన్నమాట. అంటే చూశారు కదా సోషల్ మీడియా ప్రభావం ఎలా ఉంటుందంటే, నిన్నటి వరకు అరే పాపం తన పని తను చూసుకుంటూ అంటే ఆ పూసలో రుద్రాక్షలో సమ్ ఏదో అమ్ముకుని తన జీవితాన్ని గడిపేసుకుంటుంది. కానీ సడన్గా ఒకేసారి వచ్చినటువంటి ఆ ఫేమ్ ఏదైతే ఉందో చివరికి తనను ఆ పూసలు అమ్ముకునే పరిస్థితి కూడా లేకుండా చేసేసింది. చూశారు కదా. కాబట్టి సరే ఎవరైనా బాగుండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు, ఏదైనా కావచ్చు. కానీ మనం ఏ వరకు ఏ పరిధి వరకు ఉండాలో అక్కడి వరకు ఉండగలిగితే ఎవరికి ఇబ్బంది ఉండదు. చివరికి పాపం తను అక్కడి నుండి వెకెంట్ చేసేసి అయితే వెళ్ళిపోయింది.
మేబీ మళ్ళీ వస్తుందా లేదా అనేది మనకు తెలీదు. కాబట్టి కొంచెం వాళ్ళ బతికేదే దాని మీద, అదే వాళ్ళ జీవనోపాధి. అలాంటిది దాన్ని కూడా వదిలించేసి ఇంటికి పంపించేసి చివరికి వాళ్ళు ఏ ఇబ్బంది పడతారో ఏంటో నాకు తెలీదు. కాబట్టి అభిమానం అనేది ఉండొచ్చు, అది కూడా ఏ లిమిట్ వరకు ఉండాలి ఏంటి అనేది ఒకసారి మీరందరూ కూడా ఆలోచిస్తుంటారు. అండ్ అవకాశం ఉంటే మేబీ ఒక టూ త్రీ డేస్లో మహాకుంభమేళకి మేము వెళ్ళాలి అనుకుంటున్నాము. మేబీ కుదిరితే మాత్రం మహాకుంభమేళకి సంబంధించిన వీడియోలు కూడా మీ అందరికీ అందించడానికి ట్రై అయితే చేస్తాను. అండ్ మన వీడియోని నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you.